హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే రెండు బర్రెలు అయితే ఉన్నాయి. అండ్ ముర్రా ఉంది, అండ్ బ్రీడ్ అయితే అనమాటలు అయితే కనుక్కుంది. ఒక ఎనిమిది ఆవులు అయితే లోడ్ తీర హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే, అండ్ రెండు బర్రెలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. ఫస్ట్ అయితే అన్న మాటలు అయితే కొన్ని వివరాలు అయితే తీసుకున్నాం. ఫస్ట్ అయితే నా వీడియోస్ కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ధరలు అయితే ఇక్కడ అయితే మనకైతే ఎనభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ప్రైజ్ అయితే ఎనభై వేలు పడితే ఒక తొమ్మిది నుంచి పది వరకు అయితే ఆవులు అయితే దొరుకుతాయి అనమాట మనకైతే. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఎక్కడ ఉన్నామంటే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. అన్న నమస్తే అన్న, ఎన్ని వచ్చాయన్న మన తానా?
నమస్తే తమ్మి. ఎనిమిది ఆవులు వచ్చినాయి, రెండు బలరు వచ్చిన.
రెండు బర్రెలు నేను చూసుకోవచ్చు. ఎనిమిది ఆవులు వచ్చినాయంట, రెండు బర్రెలు ఉన్నాయంట మనకైతే. అంటే ఏ వారం వచ్చాను మన డైరీ ఫామ్ కి?
మన దగ్గర సోమవారం శుక్రవారం వస్తాయి చిన్న.
సోమవారం శుక్రవారం. ఓకే, రెండు వారంలో రెండు రోజులు అయితే వస్తాయంట.
ఇంక ఒక్క రోజునే ఏం లేచిన, ఇప్పుడు అయిపోతే అప్పుడు తెప్పిస్తూనే ఉంటాం.
ఓకే, ఆవులు అయిపోతున్నా నువ్వు తెస్తూనే ఉంటావు.
ఆ వస్తూనే ఉంటాం.
ఓకే, ప్రజెంట్ అయితే మన తానా ఇప్పుడు సూర్యుడు పాలిచ్చేటి ఉన్నాయి, ఇన్నే రెండు ఉన్నాయి.
ఈయన్నే రెండు ఉన్నాయి చిన్న.
మిగతా వచ్చి మొత్తం చూడి.
మిగతా అన్ని సూడివే ఉన్నాయి, సూడివే ఉన్నాయి.
ఓకే, ఏంటంటే మన తానా ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
ప్రైజ్ ఈ వారము ఎనభై ఐదు నుంచి ఉన్నాయి చిన్న.
ఎనభై ఎనభై వేల నుంచి అయితే ఉన్నాయి. మిల్కింగ్ కెపాసిటీ అన్న ఎనభై వేలు పెడితే ఎంతవరకు వచ్చాను పాలు?
ఇది ఇస్తే ఇచ్చిన తొమ్మిది పది.
తొమ్మిది నుంచి పది వరకు. ఓకే ఫ్రెండ్, మన అడ్రస్ చెప్పండి అన్న.
ఈ కేశంపేట రోడ్డు షాద్నగర్ బైపాస్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది.
ఓకే, మనకైతే షాద్నగర్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్ ఈ డైరీ ఫామ్ అయితే.
బస్ స్టాండ్ నుంచి అయితే రెండు వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకు మండలం వచ్చేసి ఓకే, జిల్లా అయితే రంగారెడ్డి తెలంగాణ.
ఫరూఖ్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే, చూసుకోవచ్చు. రెండు బర్రెలు కూడా వచ్చినట్టున్నాయి, రెండు ఉన్నాయా?
అవును చిన్న, రెండు ఇన్నాయి, రెండు ఇన్నాయి చిన్న.
ఓకే, సో చూసుకోవచ్చు. బర్రెల వివరాలు అయితే తీసుకుందాం. ఫస్ట్ అయితే ఏం బ్రీడ్ అన్న ఇది?
ఈ ముర్రా క్రాస్ చిన్న.
ముర్రా క్రాసు. ఓకే, అంటే ఇది ఇప్పుడు ఈనింది కానీ ఎన్నో అవుతానా
ఈయన చిన్న ఇప్పుడు పుట్టకు ఐదున్నర ఐదున్నర ఇస్తుంది.
పూటకి? ఎవరైనా రైతులు వచ్చేవాలంటే చెక్ చేసుకోవచ్చానా?
చెక్ చేసుకోవచ్చు, రెండు మూడు పుట్టలు ఇన్నే పిండుకొని కూడా కొట్టుకోపోవచ్చు.
నేను చూసుకోవచ్చు. మనకైతే ఎవరైనా రైతులు వచ్చేవాలంటే రెండు పూటలు
ఆంధ్రాకెళ్ళి వచ్చినాయి అన్ని, దానా గీనా ఒరగడ్డ అన్ని తింటాయి.
ప్రజెంట్ అయితే ముర్రా క్రాస్ కానా ఇప్పుడు ఈనింది ఎన్నో అవుతానా?
ఆ ముర్రా క్రాస్ ఇది మూడో అయితే చిన్న.
ఇప్పుడు ఈనింది మూడో అవుతా బర్రెనా అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన తొమ్మిది రోజులు అయితే చిన్న.
తొమ్మిది రోజులు. నేను చూసుకోవచ్చు. ఈయన తొమ్మిది రోజులు అయితే అవుతుందంట మనకైతే. శంకర్ కూడా బాగుంది మనకి చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. దీని దూడేం దూడన్నా?
ఆడిదూడు ఉంది.
ఆరు దూడ ఉందంట. ఓకే, అండ్ ఏమన్నా చెప్పగలుగుతా అన్న ప్రైజ్ కూడా?
ప్రైజ్ అయితే లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిన చిన్న.
లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఐదు ఐదు లీటర్లు పాలు, ఐదున్నర అంటే రోజున పదకొండు లీటర్లు.
చూసిస్తా, ఐదున్నర ఇస్తుంది, పదకొండు లీటర్లు ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ ఏమన్నా తగ్గుతుండొచ్చా?
చూసిస్తా, మనం చెప్పిన ప్రైజే కాదు కదా.
అవును. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అంటే చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతుంది మనకైతే. అండ్ ఈ బర్రెకాడ అయితే చూసుకోవచ్చు. ఎవరైనా రైతులు వచ్చేవాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి. ఓకే, ఇంకోటి ఉంది, దాని రేట్ కూడా వెళ్ళిపోండి అండి. అన్న నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది తొలసూరు తెచ్చిన, తొలసూరు పట్టు ఇది.
రెండో బర్రె తొలిచూరు పడ్డా. ఓకే, ఎన్ని పళ్ళ తోట ఉండొచ్చనా?
ఈనింది, ఆరు పండ్లు ఉంది.
ఆరు పళ్ళ తోట అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకైతే తొలిచూరు పడ్డానంట. ఫస్ట్ లాక్వేషన్ పడ్డానంట మనకి చూసుకోవచ్చు.
మొగదూడు ఉంది.
ఓకే, ఇరిందానా?
ఈనించిన నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది.
ఎన్ని రోజులు అవుతుందన్నా? నాలుగున్నర నాలుగున్నర. ఇక పెరగలుగుతానా?
ఇంకా తొలసూరుది కదా, ఇంకా అంతే, ఎక్కువ ఏమి పెరగదు.
అవును. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే తొలిచూరు కాబట్టి నాలుగున్నర వరకు అయితే చెప్తున్నాను అన్న అయితే చూసుకోవచ్చు. రెండు పూటలు వచ్చేసి తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. అండ్ ఇది కూడా ఎవరైనా రైతులు వచ్చేవాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపోండి మనకైతే.
చెక్ చేసుకోవచ్చు చిన్న, రెండు పూటలు మూడు పూటలు పిండుకొని తీసుకోపోవచ్చు.
ఓకే అన్న చూసుకోవచ్చు. అందాడ ఏం ధర చెప్పుకెళ్తున్నా తగ్గుతుండొచ్చానా?
ఇది ఒకటి పది చెప్పిన చిన్న, చూసిస్తా.
ఏంటంటే చెప్పిన రేట్ ఇక్కడ అయితే పట్టుకోకండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతుంది మనకైతే చూసుకోవచ్చు. ఇక చూడండి అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది చిన్న, రాత్రి ఈనింది.
నైట్ ఏంది, ఎన్ని పళ్ళతోటి ఉంటుంది వచ్చానా?
జున్ను పాలు ఉంది. నిన్న నిన్న పొద్దుగా లేనింది. ఆరు వండ్లు ఇప్పుడు కడలు వేస్తుంది.
కడలు అయితే వేస్తుందంట. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న కొంచెం చూసుకోవచ్చు.
మూడోది ఉంటుంది చిన్న.
అట్టర్ క్వాలిటీ చూడండి, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి, పొడి చూడండి. నాకు ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంతవరకు
ఇప్పుడు పది పది ఇస్తుంది చిన్న జున్ను పాలు.
పది పది అంటే దీని అంటే కెపాసిటీ ఎంతవరకు ఉందన్న
రెండు మూడు పద్నాలుగు పదిహేను వరకు ఇస్తుంది.
పూటకి?
రెండు మూడు పుట్టలు పిండుకొని తీసుకుపోవచ్చు.
ఫ్రెండ్స్ ఆవు హైట్ చూడండి, పర్సనల్ చూడండి, బాడీ చూడండి మనకైతే. అంటే లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
రాత్రి ఒకటింటికి వచ్చింది.
అందుకే ఈ విధంగా అయితే లోడింగ్ వచ్చింది కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నాయి. రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మూడు రూపాయలు అయితే పది పది అయితే ఉన్నా ఫ్రెండ్స్ మనకైతే. మంచి పాలు అయితే మనకైతే ముప్పై లీటర్ కెపాసిటీ అన్న. ఓకే, మెయింటెనెన్స్ చేసుకుంటే చూసుకోవచ్చు.
ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఇస్తుంది.
పొడి చూడండి, సరిగ్గా చూడండి.
పాలు కూడా పొద్దునే ఏం లేవు, కాల్ చేసినాం.
ఓకే, దీని దూడేం చూడన్నా?
దూడ ఆడిదూడ ఉంచిన.
ఆరు దూడండి. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే రైతులు ఎవరైనా వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకోండి, చూసుకోవచ్చు. కొద్దిగా అయితే పాలు తీసేసారంట. ఇక్కడ కూడా చూడండి. ఓకే, ధరలు అయితే మన తన అయితే ఎనభై వేల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
దా
అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది అన్ని పండ్లు వేసించిన హోలిస్టన్.
కడలు వేసింది, ఇప్పుడు మూడైతా ఒలిస్టాన్ నేను చూసుకోవచ్చు. ఒలిస్టాన్ బ్రీడ్ అంట మనకైతే. ప్రజెంట్ అయితే ఇది కడలు అయితే వేసేసిందంట. ఇప్పుడు ఇంత మూడో ఈత అంట మనకైతే చూసుకోవచ్చు. అంటే ఈయనందానా?
ఏం లేదు చిన్న, సూడిది ఇంకా నాలుగైదు రోజులు ఉంటుంది.
ఓకే, ఈయన లేదంట ఫ్రెండ్స్. దీని బాడీ చూడండి, హైట్ చూడండి, బ్రీడ్ చూడండి. మిల్కింగ్ అన్న
ఇస్తా చిన్న, పది వరకు ఇస్తుంది.
మనకు అంటే మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ట్వెల్వ్ వరకు తీసుకోవచ్చానా?
ఇస్తా చిన్న, మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా.
అదే మన మెయింటెనెన్స్ ఏమన్నా.
పది వరకు అయితే బాగా ఇస్తుంది.
ఓకే చూసుకోవచ్చు. దీని పొడుగు చూడండి, అట్టర్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఏమున్నా ప్రతి ఒక్క ఆవు ధర అయితే కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే. ఇది అయితే ఒలిస్టాన్ బ్రీడ్ అంట. దీని అంటే దూడ అంటే ప్రజెంట్ అయితే ఈనలేదు ఇది.
ఇంకా రెండు మూడు రోజులు ఉంటుంది.
ఇంకా టూ త్రీ డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూసుకోవచ్చు. హైట్ చూడండి. ఓకే చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంది. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే. అవైలబుల్ ఉంటే మనకైతే శుక్రవారం వస్తాయి, మనకైతే సోమవారం అయితే వస్తాయి ఆవులు అయితే చూసుకోవచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది కూడా ఈనింది చిన్న, ముర్రవాళ్ళతోనే ఉంది.
ఉరువాలతో ఉంది. అంటే ఎప్పుడు అన్న?
నిన్న పొద్దుగా లేని చిన్న, ఇది కూడా ఆండే మార్కెట్ లేని మొగదూడు ఉంది చిన్న.
ఓకే, దీని దూడేం చూడన్నా? ఫ్రెండ్స్ మగ దూడు ఉందంట మనకి చూసుకోవచ్చు. డెలివరీ అయితే అయిపోయిందంట ప్రజెంట్ అయితే. మనకు ప్రజెంట్ మూడు రూపాయలు ఎంతవరకు ఇస్తుందన్న?
ఏడున్నర ఎనిమిది ఇస్తుంది చిన్న,
ఏడున్నర ఎనిమిది అంటే కెపాసిటీ పది వరకు అన్న చూసుకోవచ్చు.
ఇస్తా చిన్న.
మనకైతే పాలైతే పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే రెండు పూటలు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకి చూసుకోవచ్చు. ఇక మెయింటెనెన్స్ చేస్తే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, కానీ మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది పాలు అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది మనకి ఇప్పుడు ఈనింది రెండు అవుతారా అన్న?
సెకండ్ ఈత చిన్న.
సెకండ్ లాక్ వచ్చింది. బ్రీడ్ బ్రీడ్ అన్న ఇది
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఓకే, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, శంక చూడండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. ఓకే, ఇంకా అట్టర్ కావాలి చూడండి. ఓకే ఫ్రెండ్స్, అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన.
హెచ్ఎఫ్ క్రాస్.
ఎన్నికుంది
ఓకే, వినడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంత ఎన్నో ఈత అన్న
ఇప్పుడు మూడో అవుతుంట వచ్చిన.
కడలు వేసిందన్న, అన్ని పళ్ళు అయితే వేసేసిన అంట ఫ్రెండ్స్ మనకైతే.
అన్ని పండ్లు వేసి
ఇప్పుడు ఈత మూడు అయితే అంట. పొడుగు కూడా అండి, ఆవు కూడా నిదానం ఉంది మనకైతే, చూసుకోవచ్చు. పొడుగు కూడా పొడుగు నరాలు చూడండి. ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ కాల్ చూడండి అన్న. పాలు పది పది పెట్టుకోవచ్చు అన్న,
ఇస్తొచ్చిన తొమ్మిది పది వరకు ఇస్తుంది.
తొమ్మిది నుంచి పది వరకు అయితే చెప్తుంది ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు. ఏమన్నా అన్న తక్కువ చెప్తాడు, మీరైతే మీ చేతిలో మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ బట్టి పాలు ఎక్కువ తీసుకోవచ్చు మనకైతే, చూసుకోవచ్చు.
ఇంతది ఈ రోజు రేపో ఇంతది
అదే అదే అన్న చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కాల్ చూడండి. ఈనాడానికి అయితే మనకైతే ఒక వారం రోజులు టైం పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు. ఓకేనా, ఇంకా లెటర్ కాల్ చూడండి.
బైన్స్ లెక్కేజా.
ఒక త్రీ ఫోర్ డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఈ రెండు ఆరు ఆరు పండ్లు ఉన్నాయి చిన్న.
రెండు.
పొద్దుగాల బేరమైనాయి.
ఓకే, బేరమైన అంటే వెళ్ళిపోయినా అన్న, అమ్మేసిన అంట సార్, చూసుకోవచ్చు మనకైతే.
అమ్మిన చిన్న. రెండు ఆరు ఆరు పండ్లు ఉన్నాయి.
ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి, ఇది ఈనడానికి ఉన్నాయన్నా?
ఎన్ని కొన్నాయి చిన్న.
ఓకే, ప్రజెంట్ అయితే ఇది మిల్కింగ్ కెపాసిటీ అయితే పది పది
ఇది ఎనిమిది తొమ్మిది ఇస్తా చిన్న. ఆరు పండ్లు ఉంది.
ఎనిమిది తొమ్మిది. ఓకే,
ఎయిటీ ఎయిట్కి ఇచ్చిన, ఎనభై ఎనిమిది వేలకు అమ్మిన.
ఎనభై ఎనభై ఐదు వేలకైతే అమ్మేసిన అంట ఫ్రెండ్స్ మనకైతే. ఎనిమిది తొమ్మిది వరకైతే పాలు ఇస్తా ఉంటాయి యాభై, చూసుకోవచ్చు. అట్టర్ ఉంది, మన పొడుగు కూడా బాగానే ఉంది మనకైతే.
ఈ రోజు వచ్చినాయి వచ్చిన ఏం కనపడతాయా.
అవునా, లోడింగ్లో వచ్చింది, కొంచెం అట్టర్ కూడా గుంజుకోవద్దు ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ అయితే చేస్తారు మనకైతే, చూసుకోవచ్చు. ఇది ఆరు పళ్ళతో అయితే ఉందంట యాభై అయితే. ఎనభై ఎనిమిది వేలకైతే ఇచ్చేసారంట యాభై అయితే, చూసుకోవచ్చు. అండ్ ఇది ఎంతకి ఇచ్చినావనా?
ఇది ఆరు పండ్లే ఉంది చిన్న. ఇది హెవీ సైజ్ ఉంది. ఇది లక్ష ఇరవై ఐదు వేలకు ఇచ్చిన, ఇరవై ఐదు.
ఓకే, హెవీ సైజ్ ఉంది, లక్ష లక్ష ఇరవై ఐదు వేలు. హెవీ సైజ్ ఉంది ఫ్రెండ్, బాడీ పర్సనల్ చూడండి ఇది. లక్ష ఇరవై ఐదు వేలకైతే ఇచ్చినంట. పాలు ఎంత వరకు కట్టుకొచ్చారో దీని అయితే
పాలు వాళ్ళు చెప్పుకో ముప్పై చెప్పిర్చిన, మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు ఈజీగా ఇస్తొచ్చిన.
ముప్పై మన వరకు చూసుకోవచ్చు మనకైతే. ఆల్రెడీ ఇది కూడా బుకింగ్ అయిపోయిందంట ప్రజెంట్ అయితే, చూసుకోవచ్చు. ఇది మనకి ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పండ్లు ఉంచిన.
ఆరు పళ్ళతోటి అయితే ఉందంట, చూసుకోవచ్చు. ఆరు పళ్ళతోటి అయితే ఉందంట. ఇప్పుడు ఏంటో రెండవ ఈత ఫ్రెండ్ మనకైతే. ఇక్కడ మనకు ప్రైజ్ అయితే డెబ్బై అది ఎనభై వేల నుంచి అయితే ఉంది ఫ్రెండ్ మనకైతే ప్రైజ్ అయితే, చూసుకోవచ్చు. ఓకే.